అంబేద్కర్ కి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను, doctor B R Ambedkar, doctor B R Ambedkar, doctor B R Ambedkar అమర హే, అమర హే. నా పేరు ఎంఆర్ హనుమంతు, దళిత హక్కుల పరిరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షుడిని. ఈరోజు DHPS ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై నాలుగవ వర్ధంతి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి యావన్ మందికి దళిత హక్కుల పరిరక్షణ సమితి తరఫున ఉద్యమ వందనాలు తెలియజేస్తున్నాం. ముందుగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి చెప్పాల్సి వస్తే, మనుధర్మ శాస్త్రం ఉన్నప్పటికీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి భారత రాజ్యాంగం వచ్చిన తర్వాతకి ఒక్కసారి ఈ భారతదేశం యొక్క పూర్వపరాలను పరిశీలిస్తే, గతంలో మనుధర్మశాస్త్రం అడుగడుగున ఈ భారతదేశంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలను అణగదొక్కుతూ, విద్యకు దూరం చేస్తూ, నాగరికతకు దూరం చేస్తూ, రాజకీయానికి దూరం దూరం చేస్తూ, ఆర్థిక మూలాలకి దూరం చేస్తూ హీనాతి హీనంగా బ్రతికినటువంటి ఈ సమాజంలో ఎన్నో ఒడిదుడుకులను అనుభవిస్తూ అత్యంత పాశవికంగా సాగినటువంటి ఈ భారతదేశ చరిత్రలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వచ్చిన తర్వాత ఆయన ఏదైతే ఈ భారతదేశానికి అందించినటువంటి ఈ రాజ్యాంగం తర్వాత విద్యని, ఉపాధిని, రాజకీయ రంగాల్లో, ఉద్యోగ రంగాల్లో యావత్ భారతదేశమే సస్యశ్యామలంగా సుఖశాంతులతో సంతోషంగా వర్ధిల్లే ఘనత తీసుకొచ్చినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈరోజు మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. ఆయన జీవితంలో ఎన్నో ఎన్నో అగత్యాలను చవి చూస్తూ అడుగడుగున డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఒత్తిళ్లు తీసుకొస్తూ అవమానాలని తట్టుకుంటూ ఎన్నో ఇబ్బందికరమైనటువంటి సంఘటనలన్నీ ఆయన చవి చూసిన తర్వాత ఈ భారతదేశం ఇక మీదట ఈ దుస్థితి పడకూడదు, యా ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ సమానంగా బ్రతకాలి అనే ఒక కాన్సెప్ట్ తోటి తన జీవితాన్నంతా త్యాగం చేస్తూ తన పిల్లల్ని దూరం, తన పిల్లలు కూడా చనిపోయినప్పుడు ఈ ఈ సమాజానికి తన కుటుంబాన్నే పోగొట్టుకుని కూడా నిస్వార్థంగా సేవ చేసినటువంటి ఒక మహోన్నత నాయకుడు ఎవరంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈరోజు మహిళలు తలెత్తుకొని జీవిస్తూ ఉన్నారంటే, మహిళలు ఈరోజు స్వేచ్ఛగా జీవిస్తూ ఉన్నారంటే, మహిళలు ఈరోజు స్వాతంత్ర భారతదేశంలో సురక్షితంగా ఉండాలంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పెట్టినటువంటి దీక్ష అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఏదైతే ఓటుని తీసుకొచ్చినారో, గతంలో ఒక్కొక్క నాయకుడు ఒక్కొక్క విధంగా ఓటు విధ ఓటుపై వాళ్ళు వాళ్ళ అభిప్రాయాలు తెలియజేస్తే, ఒకడేమో చదువుకున్న వాడికే ఓటు అంటాడు, ఒకడేమో రాయల్ ఫ్యామిలీస్కే ఓటు అంటాడు, ఇంకొకడేమో బాగా వ్యాపారవేత్తలకే ఓటు అన్నాడు. అట్లా కాకుండా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ భారతదేశంలో పుట్టినటువంటి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి ఆడ ఆడ మగ ధనిక పేద అనే తేడా భావం లేకోకుండా అట్లా ప్రతి ఒక్కరికి ఓటుని తీసుకొచ్చి ఈరోజు ఢిల్లీ నుండి గల్లీ దాకా ఈరోజు తమ ఓటు హక్కుని నిస్వార్థంగా వినియోగించుకుంటూ ఉన్నారంటే దాని వెనుక దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పోరాట ఫలితం ఉంది. ఆ పోరాట ఫలితం ఈరోజు మనం ఈ స్వతంత్ర భారతదేశంలో వినియోగిస్తున్నటువంటి ఓటు. ఇట్లా చెప్పుకుంటూ పోతే దాదాపుగా తన జీవితాన్నంతా ఈ భారతదేశం కోసమే త్యాగం చేసినటువంటి గొప్ప నేత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈయన సేవల్ని గుర్తిస్తూనే, అంబేద్కర్ సేవలను గుర్తిస్తూ ప్రపంచ మేధావిగా ఈరోజు చరిత్రలో నిలబడే పరిస్థితి ఉంది. అంటే ఆయన మేధాశక్తి ఎంతదో ప్రపంచ దేశాలకే తెలుసు. కాకపోతే ఈ భారతదేశంలో ఉన్నటువంటి నాయకులకు నేటికి కూడా ఆయన సేవల్ని గుర్తిస్తూ ఆయన సేవల పైన విస్తృతంగా ప్రచారం చేయకపోవడం చాలా దుర్మార్గమైన పరిస్థితి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఒకటో తరగతి నుంచి ప్రతి భారతదేశంలో ఏ ఏ చదువు అయితే ఉందో అన్ని చదువుల్లోనూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జీవిత చరిత్రని పొందుపరచాలని చెప్పేసి, అదేవిధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అందించినటువంటి భారత రాజ్యాంగాన్ని పూర్తి స్థాయిలో పాఠ్య పుస్తకంలో పొందుపరిచి ఆ రాజ్యాంగ విలువల్ని తెలియపరచాల్సిన పూర్తి బాధ్యత ప్రస్తుత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై కలదు. కావున ఈ భారతదేశాన్ని ఏలుతున్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఇంతకు ముందే వాళ్ళు భారత రాజ్యాంగాన్ని కాల్చినటువంటి సందర్భం ఉంది. అదేవిధంగా కొంతమంది ఆ బీజేపీకి సంబంధించినటువంటి నాయకులు మేము అధికారంలోకి వస్తే భారత రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పేసి చెప్పిన సందర్భం కూడా ఉంది. అయ్యా, ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అరవై నాలుగవ వర్ధంతి సందర్భంగా మీకు ఒక హెచ్చరికలు జారీ చేస్తున్నాం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి భారత రాజ్యాంగం జోలికి ఎవరైనా వస్తే ఖచ్చితంగా యా ఈ భారతదేశంలో ఉన్నటువంటి ముప్పై కోట్ల మంది దళితులు, ముప్పై కోట్ల మంది ముస్లింలు సామాజిక వర్గం అంతా ఏకమై ఈ భారతదేశంలోనే మీ పార్టీ మీ అనువులు లేకోకుండా చిత్రం చేసే పరిస్థితి మీరు తెచ్చుకోవద్దని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆ మహానీయునికి దళిత హక్కుల పరిరక్షణ సమితి తరఫున మరొక్కసారి ఘనమైన నివాళుల్ని సమర్పిస్తూ ఈ భారతదేశానికి ఆయన సేవన చేసినటువంటి సేవల్ని గుర్తిస్తూ ప్రపంచ నోబెల్ శాంతి బహుమతిని ప్రదానం చేయాల్సిందిగా ప్రపంచ దేశాలకు ఈ భారత తరఫున ఆయన పేరుని కేంద్రానికి అంతర్జాతీయ సంస్థలకి పంపించాల్సిన పంపాల్సిందిగా కోరుతూ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కి, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కి, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కి, అంబేద్కర్ ఆశయాలను డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
కొనసాగిస్తాం. ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మా అందరికీ స్ఫూర్తిదాత, అరవై నాలుగవ వర్ధంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మా దళిత సోదరులందరికీ మరొకసారి పాదాభివందనాలు తెలుపుకుంటూ, భారతదేశంలోనే అందరినీ వంద కోట్ల జనాభాని వెలుగులోకి నడిపించి వెలుగులో మీరు ఉండండి అని చెప్పేసి చీకట్లోకి వెళ్ళిన రోజు ఇది అని మేము చెప్పుకుంటున్నాం. ఆ మహానుభావుడు మీ అందరూ రాజ్యాంగంలో ప్రతి ఒక్కరికి కూడా మీరు వెలుగులో నడచండి, నేనున్నంత వరకు మిమ్మల్ని వెలుగులో, నేను చనిపోయిన తర్వాత కూడా మిమ్మల్ని వెలుగులో నడిపేటట్టు మీకు దారి చూపిస్తానని మా అందరికీ కూడా వెలుగుబాటలో నడిపి ఆయన చీకట్లోకి వెళ్ళడం మాకు చాలా బాధగా ఉంది. ఈరోజు భారత రాజ్యాంగంలో స్పష్టంగా పొందుపరిచారు ఆయన. అన్ని మనం అన్ని తెలుసుకోవాలా, రాజ్యాంగం అంటే ఏమి, రాజ్యాంగంలో ఏం రాశాడు ఈరోజు అని. రాజ్యాంగం మనం ఖచ్చితంగా పాటిస్తే మనం అందరూ కూడా స్వేచ్ఛగా బ్రతికేదానికి అవకాశాలు ఉన్నాయి. రాజ్యాంగాన్ని మన చేతికిచ్చి ఆయన చీకట్లోకి వెళ్ళాడు. భారతదేశంలో ఏదైనా చీకటి రోజుగా ప్రకటించాల్సి వస్తే అది ఈ రోజే అని స్పష్టంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆయన లేని లోటు మనకి ఎప్పటికీ కూడా తీరనిదే. ఆయన ఉన్నంత కాలము ఎలా అయితే మనం బ్రతికేమో ఆయన పోయిన తర్వాత కూడా మనం అలాగే బ్రతకాలని చెప్పేసి ఆయన చీకట్లోకి వెళ్ళాడు. కాబట్టి మరొకసారి ఆయనకి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, ఈ రోజైతే నాకు చాలా బాధగా ఉంది. నా నేను చేసినటువంటి త్యాగాలు, నేను చేసినటువంటి పోరాటాలు, నేను చేసినటువంటి ఈరోజు దేశానికి అందించినటువంటి సేవలు మాతో పాటు ఆయన చూడలేదే అనే ఒక బాధ. ఆయన బ్రతికున్నంత వరకు కూడా నా అతి తక్కువ కాలమే ఆయన బ్రతికాడు. ఆయన బ్రతికున్నంత వరకు కష్టాల్లోనే బ్రతికాడు. మా వాళ్ళు సంతోషాల్లో ఉన్నాడు, సంతోషాల్లో మా వాళ్ళందరూ, మా దళితులందరూ బ్రతుకుతున్నారు. ఆ సంతోషాలు ఆయన చూడలేకపోతున్నాడు అనే బాధే నాకు ఎక్కువగా ఉంది. నేను ఏదైనా జీవితంలో కోల్పోయానంటే ఆయన్నే, ఆయన ఈరోజు మన మధ్య లేకపోవడమే నేను తెలియజేస్తున్నాను. నాకైతే చాలా బాధగా ఉంది. ఎప్పుడైనా నేను ఎక్కడైనా ఎవరైనా నన్ను ఇంటర్వ్యూలో అడిగితే గన నీకు చాలా బాధాకరమైన రోజు ఏది అంటే అది అంబేద్కర్ గారు లేని రోజే అని నేను స్పష్టంగా తెలియజేస్తున్నాను. అంబేద్కర్ గారు ఈరోజు మేము ఇన్ని ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నాము, మా వాళ్ళు ఇంత ధైర్యంగా బ్రతుకుతున్నారు అని ఈరోజు ఆయన చూడలేదే అనే బాధ, ఆయన చేసినటువంటి త్యాగాలు ఎప్పటికీ కూడా నా మాలో ఉంటాయని చెప్పేసి ఆయనకి మరొకసారి పాద పాదాభివందనాలు తెలియజేసుకుంటూ జోహార్ అంబేద్కర్.